హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే స్మాల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను మీకు. యూట్యూబ్లో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఒక 6 మంత్స్ అవుతున్నా, 1 ఇయర్ అవుతున్న ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వకుండా ఉన్న వాళ్ళకి మనీ ఎంత ఎర్న్ చేస్తున్నామో చూసుకోవచ్చు. ఆ మనీ మనకి రావు, కానీ మనీ ఎంత వస్తున్నాయి, ఎర్న్ ఎంత అవుతుందో చూస్తే మనకు కొంచెం హోప్ అయితే వస్తుంది, వీడియోస్ చేయొచ్చు అనేది. దాన్ని ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా చెప్తూ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి లాస్ట్ వరకు. ఇక్కడ ఫస్ట్ అయితే వైటీ స్టూడియో అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వాచ్ టైం అయితే కనిపిస్తుంది కదా, 133 అని. దాని మీద క్లిక్ చేస్తే 7 డేస్కి, 28 డేస్కి, 90 డేస్కి, 1 ఇయర్కి మనం ఎంత వాచ్ అవర్ అయితే వచ్చిందో చూసుకోవచ్చు క్లారిటీగా. 7 డేస్ మీద క్లిక్ చేసి 7 డేస్కి ఎంత వాచ్ అవర్ వచ్చిందో, 90 డేస్కి ఎంత వాచ్ అవర్ వచ్చిందో ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఎర్న్స్లో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఎర్న్స్లో మనకి మనం మనీ ఎంత ఎర్న్ చేసామో, మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ ఏం చూపించదు. నాదైతే 500 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది, వాచ్ అవర్ అవ్వలేదు, వ్యూస్ రాలేదు, మానిటైజేషన్ అయితే అవ్వలేదు. మానిటైజేషన్ అయిన వాళ్ళకైతే ఇక్కడ స్టార్టింగ్లోనే వాచ్ టైం కింద ఎంత ఎర్న్ చేస్తున్నారో మంత్లీ మంత్లీ అదైతే చూపిస్తుంది. ఇక్కడ మనకి మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. దీంట్లో మనం మనీ ఎంత ఎర్న్ చేస్తున్నామో చూడాలంటే ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేయాలి. వైటూల్ అని సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే ఇలా ఒక యాప్ అయితే వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఇన్స్టాల్ చేసింది కాబట్టి ఓపెన్ అని వచ్చింది, నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేశాక ఎంటర్ వీడియో ఛానల్ URI అని అడుగుతుంది. మీ ఛానల్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఛానల్ URI అని ఉంటుంది. పక్కన బాక్స్ సింబల్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే కాపీ అయిపోతుంది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ చేస్తే మనం ఛానల్లో ఎంత ఎర్న్ చేసామో అంత డీటెయిల్గా అయితే కనిపిస్తుంది. పేస్ట్ చేసి గో అని కొట్టండి. నా ఛానల్లో నేనైతే ఎంత ఎర్న్ చేశానో ఇక్కడ డాలర్స్లో అయితే కనిపిస్తుంది, $633 అని చూపిస్తుంది.
ఇప్పుడు మనం దీన్ని
గూగుల్లో సెర్చ్ చేసి ఇండియన్ రూపీస్లో ఎంత ఎర్న్ చేస్తున్నామో చూసుకుందాం. ఇలా గూగుల్ అయితే ఓపెన్ చేసి అక్కడ డాలర్ సింబల్ ఇచ్చేసి 663 ఇన్ ఇండియన్ రూపీస్ అని సెర్చ్ చేయండి. మీకు క్లారిటీగా మీరైతే ఎంత ఎర్న్ చేశారో ఇక్కడైతే కనిపిస్తుంది. నేనైతే 54,200 రూపీస్ అయితే ఎర్న్ చేశాను. ఇదైతే ఇప్పటి వరకు నా ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్కి వచ్చింది. వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.